హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే తిరుమలకి పోయామండి. తిరుమలకి పోయినప్పుడు ఇంకా స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము కొండ మీద. ఇంకా పక్కన మనకి దేవస్థానాలు చాలా ఉన్నాయి కదా, కపిల తీర్థమని, చక్ర తీర్థమని, శ్రీవారి పాదాలు, అలాంటివన్నీ మనకు చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయండి. అవన్నీ మేము ఒకటి ఒకటి చూసుకుంటూ చూసుకుంటూ అయితే ఇప్పుడు చక్రతీర్థం కాడికైతే వచ్చాము. చూడండి, ఇక్కడ వీడియో తీసేది చక్రతీర్థం. అది పార్కులు చాలా. మేము ఒకప్పుడైతే ఒక 6-7 సంవత్సరాల కిందటైతే మేము పోయామండి చక్రతీర్థము. అప్పుడైతే అస్సలు ఇలా పార్కులు అయితే ఏం లేవు, ఏం తయారు చేయలేదు అప్పుడైతే. మామూలుగా మన అడవి ఎట్టుంటుందో సేమ్ అట్టే ఉన్నింది అప్పుడైతే, అడవిలాగే ఉన్నింది. కాకంటే రోడ్లో ఇంచి చక్రతీర్థం అనేది స్వామి కింద లోయలో ఉంటాడనమాట శివుడు. శివలింగం ఉంటుంది, ఒక పేటు కింద ఉంటుంది. ఆడికైతే మేము ఒక దారిలాగా ఉంటే అప్పుడైతే పోయి స్వామిని దర్శించి కార్తీక మాసాల్లో అయితే పోయినాం ఒకప్పుడైతే. అక్కడ ఆయన దర్శనం చేసుకొని టెంకాయ అయితే కొట్టుకొని స్వామిని దర్శనం చేసుకోవచ్చినాం అప్పుడు. ఇలాంటివన్నీ పార్కులు ఈ విధంగా అయితే అస్సలు రెడీ చేయలేదండి అప్పుడైతే, ఏం లేదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే పార్కుల్ని తయారు చేసినారో, చాలా అందాలు అయితే ఉన్నాయి. మనకైతే కళ్ళు సరిపోవండి చూడడానికి, అంత అందంగా అయితే తయారు చేసినారు ఇప్పుడు పార్కులు అయితే. ప్రతి ఒక్క జంతువుని అవి ఒక శిల్పాల్లాగా చూడండి ఎంత బాగా అయితే చెక్కి ఉండారో. అక్కడ ఉండేది మా బంధువుల అబ్బాయే, అంటే మాకు వదిన వరుస అవుతుంది, వాళ్ళ కొడుకు అన్నమాట. ఆ జంతువులన్నీ చూపించినాడు. ఇవి చూడండి ఎలా ఉన్నాయో ఎలా ఉన్నాయో అనేసి. చూడండి ప్రతి ఒక్కటి అక్కడుండే మాన్లకు కావచ్చు, పెద్ద బండరాళ్ళకు కావచ్చు, ఆ జంతువులనైతే చెక్కి ఉండారనమాట, మలిసినారు జంతువుల్ని చాలా అందంగా అయితే. చూడండి ఇక్కడైతే ఎంత బాగుందో, దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు. అడవిలో జంతువులండి అవి.
చూడండి ఎంత బాగా ముద్దుగా అయితే చెక్కినారో. అసలు గుండ్లు చూడండి, ఒక గుండు మీద గుండు ఎంత బాగుందో. అంత విచిత్రంగా అయితే పార్కుని ఇప్పుడైతే తయారు చేసినారు. చాలా అందంగా అయితే చాలా బాగుండదు చూడడానికి. చక్రతీర్థం మీరు ఎవరైనా పోయి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పటికి ఇప్పటికి చాలా అయితే తేడా ఉందండి. అసలు అప్పుడు ఏం లేదు కదా, చాలా సంవత్సరాల కిందడండి, ఒక 10 సంవత్సరాల కింద అయితే ఏం లేదు. ఇప్పుడైతే బాగా నీట్గా ఎవరన్నా భక్తులు పోయేవాళ్ళు కూడా చాలా అక్కడ చూస్తే అంత ఆనందంగా ఉందండి. ఆ పూల చెట్లు కానీ, ఆ జంతువుల్ని మలసడం కానీ అదంతా చూస్తూ ఉంటే. ఇక్కడ చూడండి మా వదిన, అదే మా వదిన కొడుకు, మా అక్క వాళ్ళు, కోడళ్ళు అందరూ కలిసి ఆ ఉయ్యాండ్లు అట్లా తిరిగేటివి మొత్తం అయితే ఆడుండాయండి. చూడండి మా వదిన కూతురు అయితే ఎలా జారుతుందో. ఇక్కడ మా కొడుకు అన్నమాట, మనవడవుతాడు నాకు. అందరూ హ్యాపీగా సంతోషంగా చూడండి ఉయ్యాండ్లు, వయసు అనేది ఏం తేడా లేకుండా.